సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన మాట వర్గీకరణకు అనుకూలం వచ్చిన మాట మన జాతి గెలిచిన మాట ఎంత వాస్తవమో దాన్ని అమలు చేయించుకోవడం మీద మనం దృష్టి పెట్టాల్సిన అవసరం మనకు ఉన్నది కానీ మనది రెండు వేల నాలుగులోనే వర్గీకరణ రద్దయింది కనుక ఇప్పుడు తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో తీర్పు వర్గీకరణకు అనుకూలం వచ్చింది కనుక రాష్ట్ర ప్రభుత్వాలకి అధికారం లేదని చెప్పి ఆనాడొచ్చిన తీర్పు తప్పుబట్టి ఎస్సీ వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకే ఉన్నదని చెప్పి స్పష్టమైన తీర్పు రావడంతో ఇప్పుడు వర్గీకరణ చట్టాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అమలు చేయించుకున్న మనం ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో అమలు చేయించుకోవడానికి మన ప్రయత్నాన్ని మనం వేగవంతం చేయాల్సిన అవసరం ఉండదు అందరికంటే ముందు దేశంలో వర్గీకరణ అమలు చేసే మొదటి రాష్ట్రంగా మేమే ఉంటామని చెప్పి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సోదరులు రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేశారు గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణ అతనే చేశాడు ఆనాడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నంత వరకు వర్గీకరణ అమలు జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే సుప్రీంకోర్టు సాంకేతిక కారణాలతో రాష్ట్రాలకు అధికారం లేదనే పేరుతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పరిపాలిస్తున్న రోజుల్లో కేంద్రంలో కాంగ్రెస్ పరిపాలిస్తున్న రోజుల్లో సాంకేతిక కారణాలు సాకు చూపెట్టి వర్గీకరణ రద్దు చేయడం జరిగింది ఈ రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ వర్గీకరణ కోసం సుప్రీంకోర్టు తీర్పు వచ్చే సమయానికి కేంద్రంలో గౌరవ పెద్దలు బీజేపీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఉన్నది ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కట్టుబడి ఉన్నామని ఖచ్చితంగా వర్గీకరణ చేసే బాధ్యత నేనే తీసుకుంటామని చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందే ప్రతి బహిరంగ సభలో ప్రకటన చేశాడు అంటే ఎన్నికలకు ముందే అంత ధైర్యంగా చెప్పడం అంటే అర్థమైంది ఎవరు ఓట్లేసినా ఏకపోయినా నేను మాత్రం మాదిగల పక్షాన్ని ఉంటానని ఆనాడే ఆయన చెప్పి ఎన్నికలు వచ్చిన తర్వాత ఫలితాలు వచ్చినాక గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసినాక ఇంకా సుప్రీంకోర్టు తీర్పు రాకముందే ఆయన సొంత నియోజకవర్గమైన కుప్పం అసెంబ్లీ నియోజకవర్గంకి వెళ్ళినప్పుడు ఆ బహిరంగ సభలో కూడా ఎస్సీ వర్గీకరణ ఖచ్చితంగా నేను కట్టుబడి ఉన్న త్వరలో నేను చేస్తాననే మాట ఆయన మాట్లాడడం జరిగింది అప్పుడు ఇంకా తీర్పు రాలి షెడ్యూల్ కులాల వర్గీకరణ విషయంలో కృష్ణ నేను వర్గీకరణకు అనుకూలంగా ఉన్నా అని చెప్పి స్వర్గీయ రాజశేఖర్ గారు మనకు అనుకూలంగా చాలా నిర్ణయాలు తీసుకున్నాడు కానీ ఆయన నిర్ణయాన్ని కూడా అమలు జరగకుండా అడ్డుకునే శక్తివంతంగా ఆనాడు పనభాగలక్ష్మి జేడి శీలం లక్ష్మితో పాటు చింతామోహన్ హర్షవ్ కుమార్ కొప్పుల రాజు వీళ్ళందరూ వర్గీకరణ ప్రక్రియ అమలు చేయించుకుంటూనే వచ్చే సవాళ్ళను ఏ రూపంగా వచ్చినా ఎదుర్కొంటూనే మాదిగ జాతి యావత్తు ఓటు పరంగా ఒక రాజకీయ శక్తిగా ఎదగాల్సిన బాధ్యత మాత్రం మనకు ఉన్నదనేసి కూడా మీరు మర్చిపోదని సార్ రాజకీయ శక్తికి ఎదిగిన రోజు మన చుట్టూ దేశాన్ని మన చుట్టూ రాష్ట్రాన్ని తిప్పడానికి మనకు అవకాశం ఉంటుంది దేశ రాజకీయాలు మాదిగల వైపు చూసేటట్టుగా కూడా చెప్తాను ఈనాడు మనకు తీర్పు అనుకూలంగా రావడానికి కేంద్రం అఫిడవిట్ ఇవ్వడం కూడా ప్రధాన కారణం అఫిడేవిట్ ఇవ్వడానికి కంటే ముందు తీసుకున్న నిర్ణయం గౌరవ నరేంద్ర మోడీ గారు మనకు సభకు రావడం మనల్ని మన బాధలు మన కష్టాలు వినడం అందుకు అనుగుణంగా ఆయన ప్రక్రియను ముందుకు నడిపించడం ఇది మనం చూసాం వర్గీకరణ జరగకుండా పోయే రోజు కాంగ్రెస్ పార్టీ కూడా అడ్రస్ లేకుండా పోతుంది అక్కడ అది వేరు విషయం మీరు చేరితే ఎంఎస్పీలో చేరండి స్వాగతిస్తాం కానీ మీరు ఏ పార్టీలో చేరకపోయినామా మంచిదే కానీ జగన్మోడి గారి పార్టీలు మాత్రం మాది గెలవరుండ దాన్ని మాత్రం నేను విజ్ఞప్తి చేస్తున్నాను మీరు ఆ పాటికి రాదు చేసి ఇంకో పాటల చేరమని నేను కానీ వర్గీకరణకు అనుకూలంగా ఉన్న వాళ్ళందరూ మన మిత్రులే వర్గీకరణకు అనుకూలంగా లేని వాళ్ళు మనకు శత్రువులే ఆ శత్రువు కొంగం కంటే అక్కడ నుంచి బయటకు రావడం మనకు మనకు మంచిది మన జాతి బిడ్డలకు మంచిది మనమంటే భయం లేకుండా పోవడం వల్లనే కనీసం స్వాగతించలేకుండా పోయి ఆయన గీత గీసుకున్నాడు మాదిగలు ఉన్నా లేకపోయినా నాకు అనవసరం నాకు మాలలు ఉంటే చాలు అని చెప్పి మాకు నా పాటలో ఉన్న ఒకటే లేకపోయినా ఒకటే వాళ్ళ ఇష్టం అంతే ఆయన గీత గీసుకున్నాడు కానీ మాకు వ్యతిరేకం ఉంటే నీ పాటలో ఉండమని చెప్పి మనం గీత గీసుకోలేకపోయాం ఇప్పుడైనా గీత గీసుకోండి అక్కడ ఉండొద్దు అంతే అక్కడ ఉండడం అంటే మనల్ని మనం బలహీనం చేసుకున్నట్టు అవుతుంది మన బిడ్డల బతుకును ఆగం చేసుకున్నట్టు అవుతుంది ఆ పాటలో ఉండద్దు ఇంకా ఏ పాటలైనా చేరండి లేదా ఎంఎస్పి ఉన్నది మనకు అన్న ఉందాం మీరు ఏ పట్ల చేరకపోతే ఆ పాటలు ఉండబోకండి అంతే దానికి మీరు కట్టుబడి ఉండి బిడ్డల భవిష్యత్తుకు ఉపయోగపడతాయి రాష్ట్రంలో నిజంగా జాతిని గెలిపించడం కోసం ఒక సైన్యంగా పనిచేసింది నా జాతి బిడ్డలు ఎంఆర్పీ అనుబంధ విభాగాలన్నీ అన్ని యుద్ధంలో పనిచేసినాయి మనకంటే వాళ్ళ శక్తివంతులే కానీ మనతో జరిగిన పోరాటంలో సమాజం యావత్తు నుంచి వాళ్ళు ఒంటరి అయిపోయినరు సమాజం యావత్ మద్దతు మాదిక జాతి పొందగలిగింది మన శక్తి చాలా ఉంది వాళ్ళ రాజకీయ పలుకుబడితో పోల్చుకుంటే మనకు కొంత తక్కువనే ఉండవచ్చు వాళ్ళ ఉన్నత ఉద్యోగ వర్గంతో పోల్చుకుంటే మనం కొంత తక్కువనే ఉండవచ్చు కానీ వాళ్ళ ఉన్నత ఉద్యోగ వర్గం అంతా మళ్ళీ అడ్డుకునే ప్రయత్నాలకు రంగం సిద్ధం చేయడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు నా జాతి ఉన్నత ఉద్యోగ వర్గం తక్కువ ఉన్నా కూడా ఉన్న వాళ్ళందరూ భవిష్యత్తు ఉద్యమానికి సంబంధించిన ఉన్న నిలబడిల్సిన బయట మాత్రం మీకు అందరికీ ఉన్నది కూడా మీరు మర్చిపోదాని సరే అనుకుంటున్నాను మన ప్రధాన ప్రత్యర్థులుగా వర్గీకరణ అడ్డుకోవడానికి ముందుకు వస్తున్న పార్టీలేవి నాలుగు దళిత వర్గాలను చేర్పడిన పార్టీలు మాత్రమే ప్రధాన పార్టీల్లో దళిత వర్గాల పార్టీ అంటే ఏ పార్టీ అంటాం బీఎస్పీ అంటాం అగో మాయావతి వర్గిక వ్యతిరేకించింది ఉనికిలో ఉన్న పార్టీ ఎవరు రామ్ విలాస్ పాశ్వాన్ కొడుకు లోక్ జనశక్తి పార్టీ మూడో పార్టీగా పిలువబడుతున్నది ఎవరు అంబేద్కర్ పెట్టిన పార్టీ ఆర్పీఐ తమిళనాడు నుంచి వర్గీకన్ వ్యతిరేకించిది ఎవరు వీసీకే పార్టీ వాళ్ళు వ్యతిరేకించలేరు ధైర్యంగా కానీ స్పీడ్గా ముందుకు నడవకుండా మాత్రం అడ్డకు ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రకటన చేస్తే ఆయన అడ్డంకులు కల్పించలే సిద్దరామయ్య ప్రకటన చేస్తే ఆయన అడ్డంకులు కల్పించలేరా అడ్డంకులు కల్పించే వాళ్ళు వాడికిక్కని వ్యతిరేకం అంటారా ధైర్యంగా అనలేరు వాళ్ళు అనలేరు కానీ అడ్డంకులు కల్పిస్తుంటారు పలుకుబడి వాళ్ళకు ఉండదు అంటే మాలలు ఆధిపత్యం వహించే పార్టీలు మనకు అనుకూలంగా ఉండవు అనేసి ఇక్కడ రుజువై ఇక్కడ ఇక్కడ రోమో జగన్మోడి గారు మౌనంగా ఉండి వాళ్ళని ప్రోత్సహించే పని ఇంటర్నల్గా ఆయన చేస్తూనే ఉన్నాడు మనం చూస్తూనే ఉన్నాం ఏది అయినా మీ వేడిగా చెప్తున్నా నేను ఈనాటి గెలుపు మనం వెంటనే అమలు చేయించుకుంటే వంద తరాలీ బిడ్డల భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది అనేసి మీరు మార్చుకోవాలి మీ ఇంట్లో ఇద్దరుంటే మూడో బిడ్డగా భావించుకోండి మీ ఇంట్లో ముగ్గురు ఉంటే నాలుగో బిడ్డగా భావించుకోండి గది నా జాతి ఉద్యోగస్తులు చేయగలిగితే రాబోయే పదిహేను రోజులు మన జాతి బిడ్డలు ఉన్నస్తాననుకుంటారు అన్ని రకాలుగా మన కులంలో ఉండబడే ఇంకో యాభై వేల మంది పేద కుటుంబాల బిడ్డలు కనుక పోషించి చదివించుకోగలిగితే వాళ్ళు వర్గీకరణ సాధించుకోవడానికి కన్నా ఫలితాలు ఎక్కువ కదా నేను వేదిక మీ ద్వారా నేను అప్పల్ చేస్తున్నాను అది నష్టాన్ని భర్త చేయలేము నష్టం ఇప్పటికీ జరిగిపోయింది వర్గీకరణ ద్వారా ఇక ముందు అన్యాయం జరగకుండా చూసుకోగలుగున్నాయం కానీ వాళ్ళని అందుకోలేము కదా కానీ వాళ్ళని అందుకోవాలంటే ఇంకొక వర్గీకరణ ఫలాలు పొందుతూనే ఆ ఫలాలు పొందిన మన ఉద్యోగస్తులు లేదా ఇప్పటికే ఉద్యోగస్తులైన మన ఉద్యోగస్తులు కనుక ఒక్క పిల్లోని ఒక పేద బిడ్డని మనం బాధగా బిడ్డని చదివించగలిగితే నీ బిడ్డలు ఏ స్థాయిలో సాధించుకుంటావో ఆ బిడ్డను కూడా సాధించగలిగితే ఆ బిడ్డ ఎంత త్యాగం చేస్తాడంటే కానీ నువ్వు ఒక పేద బిడ్డను సాధించుకుంటా పిల్లోడికి ఏం అంటే నేను కొంత బిడ్డను కాకపోయినా నా కులస్తుడైన ఒక అధికారాన్ని సాధించాడు కదా కాబట్టి నా జాతికి నేను చేయాలని చెప్పి వాళ్ళు కూడా చేయడానికి అవకాశం ఉంటుంది వాళ్ళు చేసుకుంటారు ఇంకా నువ్వు ఒక్కరికి చేసి చూడు వాళ్ళు పది మందికి చేసుకుంటారు వాళ్ళు గ్రూప్ వన్ ఆఫీసర్లతో ఐఏఎస్ ఆఫీసర్లతో ఐపీఎస్ ఆఫీసర్లతో గ్రూప్ టూ ఆఫీసర్లతో మొత్తం ఒక రెండు మూడు వందలు ఐదు వందల మొత్తం సమావేశం పెడతాను అప్పుడు ఏపీసీ డమలు జరుగుతున్న కాలంలో నాకు ఏజెండా ఇవ్వండి ఆ ఏజెండాను పూర్తి చేయడానికి నా జీవితాన్ని వచ్చేస్తామన్న నేను ఏపీసీ అమలు జరుగుతున్న కాలంలో నాకు ఏజెండా ఇవ్వండి ఇప్పుడు నువ్వు చెప్పేవు కదా మనం అంటూ విద్యా సంస్థలు పెడదామని చెప్పేవు కదా ఆ విద్యా సంస్థలు పెట్టించే ప్రక్రియ కూడా ముందుకు నడిపిద్దాం కానీ మీ మాటకు నేను కట్టుబడి ఉంటా నేను చెప్పిన దానికి నా ఉద్యోగులు కూడా కట్టుబడి ఉండండి ఉద్యమ నిర్ణయాలను కాదు రాజకీయ నిర్ణయాలను అర్థం చేసుకునే స్థాయిలో మాదక జాతి ఎదగాలి ఉద్యమ నిర్ణయాలని కాదు మాదక జాతి తీసుకునే రాజకీయ నిర్ణయాలు కూడా అమలు చేసే చేయాలి అందుకు అనుగుణంగా ఏ నిర్ణయం తీసుకున్నా కూడా దాన్ని కట్టుబండాలని నేను చెప్తూ నేను మొన్న గౌరవ ప్రధానమంత్రి గారిని కలిసి వచ్చినప్పుడు కూడా నేను చెప్పాను అన సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది కానీ ఆ సుప్రీంకోర్టు తీర్పు రావడానికి మాత్రం మీరు చేసిన శ్రమ మీరు అందించిన సహకారమే మాకు విలువైందన్న అని చెప్తే కృష్ణ మీ పోరాటంలో ధర్మం ఉన్నది కాబట్టి నేను అండ ఉన్న కృష్ణ అని చెప్పి మీ పోరాటంలో ధర్మం ఉన్న కాబట్టి మీకు అండగా ఉన్నా అని చెప్పి ప్రధానమని చెప్పడం జరిగింది నిజంగా అంతకు ముందే వర్గీకరణ చేసిన చంద్రబాబు నాయుడు గారికి మనం కృతజ్ఞత ఉండాల్సిందే నరేంద్ర మోడీ గారే కాకుండా అక్కడ కాంగ్రెస్ ఉన్నదనుకో మనకు జరగనిచ్చే వాళ్ళ కాదు మీరు మర్చిపోదని విజ్ఞప్తి చేస్తూ ఆ నరేంద్ర మోడీ గారికి కూడా మనం అండగా నిలబడాల్సిన మన ఉన్నత రేసి కూడా మర్చిపోదని విజ్ఞప్తి చేస్తూ ఏది ఏమైనా భవిష్యత్తు రాజకీయ నిర్ణయాలు ఎట్లా ఉన్నా ఆ రాజకీయ నిర్ణయానికి నా జాతి కట్టుబడి ఉంటే జాతిని మరింత నడపడానికి అవకాశం ఉంటుందనేసి కూడా మర్చిపోదని సైన్ కోరుకుంటూ ఏ నిర్ణయం తీసుకున్నా మేము కట్టుబడి ఉంటామన్నా మన జాతి బిడ్డల భవిష్యత్తు కోసం మీకు అండగా ఉంటామన్న వాళ్ళు ఆత్మసాక్షిగా మరొకసారి చేతులు ఎత్తాలని నేను విజ్ఞప్తి చేస్తూ బయలుదేరతాను ధన్యవాదాలు